అసలు ఈ స్కూల్స్కు పర్మిషన్ ఎట్లా ఇచ్చినారు అనేది. ఇందాక ఆ గోడను కాలుతో కొడితే మిగిలిన గోడ కూడా పడిపోతుంది. అంటే కాలుతో కొడితే పడిపోయే గోడలు ఉండేటువంటి స్కూళ్ళకు పర్మిషన్ ఇవ్వడము, వాళ్ళు స్కూల్ రన్ చేస్తుంటే మధ్యలో విజిట్ చేయడం కానీ, దానిలో నాణ్యత ఉందా లేదా, ఎడ్యుకేషన్ ఎట్లుంది, టీచింగ్ ఎట్లుందని చూసుకునేవాడే లేకుండా పోయినాడు. అసలు ఇంత చిన్న సందులో ఈ స్కూల్కు ఒక పార్కింగ్ లేదు, ఎటువంటి ఫెసిలిటీ లేదు, దీనికి పర్మిషన్ ఇవ్వడం అనేది ఎంత దారుణంగా ఉంది. అంటే పిల్లల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి పరిస్థితి ఉంది. లోపల పోతే గాలి కూడా ఆడ ఆడలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చిన్న గోడ వే- ఉంది, అది పాత బిల్డింగ్, పాత గోడ ఉంది. దాంట్లో పిల్లలను పెట్టి చదివిస్తున్నారంటే స్కూల్ యాజమాన్యం యొక్క ఎంత ని- నిర్లక్ష్యం ఉంది. దీంట్లో గవర్నమెంట్ అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా, ఎంత నిర్లక్ష్యంగా ఉందనేది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దీనికి ఏ- ఇటువంటి స్కూళ్ళకు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారుల మీద ముందు యాక్షన్ తీసుకోవాలి. తర్వాత స్కూల్ యాజమాన్యము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికైనా సరే అధికారులందరూ మేల్కొని స్కూళ్ళు అన్నీ కూడా చెక్ చేసి దానిలో పిల్లలకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, వాళ్ళకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిటీ ఉందా లేదా, వాళ్ళకు కావాల్సిన గ్రౌండ్ కావచ్చు, బిల్డింగ్ స్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయా లేదా చూసి పర్మిషన్ ఇచ్చి, అవసరమైతే మళ్ళీ ఒకసారి చెక్ చేసి దేనికైతే సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో వాటిని అన్నిటిని కూడా నిలబెట్టి మళ్ళీ వాళ్ళని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోమని చెప్పిన తర్వాత పర్మిషన్ ఇవ్వాలి తప్ప ఇట్లా చిన్నపిల్లల ప్రాణాలను బలిపెట్టి ఎడ్యుకేషన్ వీళ్ళందరికీ పర్మిషన్లు ఇచ్చి యా- గవర్నమెంట్ కావచ్చు, యాజమాన్యం కావచ్చు, రెండు కూడా నిర్లక్ష్యమే. దీనికి ఖచ్చితంగా అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి.